ఓం అస్మద్గురుభ్యో నమః. ఈ ఆళ్వార్లంతా కూడా భగవంతుడు కారణం లేని దయతో ఇచ్చిన జ్ఞానంతోనే ఈ లోకంలోకి వేంచేశారనమాట. అంచేత దాన్ని ఏమంటారంటే భగవన్ నిర్హేతుక జాయమాన కటాక్షలబ్ధ దివ్య జ్ఞానం అంటారు. అలాంటి జ్ఞానంతో ఈ లోకంలోకి ఈ ఆళ్వార్లందరూ కూడా అవతరించారు. అంటే ఈ జ్ఞానం అంటే ఏమిటంటే, ఇప్పుడు బ్రహ్మ ఉన్నారనుకోండి, బ్రహ్మకి తెలిసినంత విషయాన్నే వారు అనుగ్రహంతో చెప్పిన వాళ్ళు చెప్పగలుగుతారు. కానీ వీరంతా కూడా భగవంతుడే తన యొక్క దివ్య స్వరూపాన్ని, తన దివ్యమంగళ విగ్రహం గురించి ఆయన ఇచ్చిన జ్ఞానంతో ఈ లోకంలోకి అవతరించారు. కాబట్టి ఆళ్వార్లందరూ కూడా భగవన్ నిర్హేతుక జాయమాన కటాక్షలబ్ధ జ్ఞానంతో మనకి భగవంతుడి గురించి తెలియచేశారు. ఎలా తెలియచేశారు అంటే వాళ్ళ ప్రబంధాల ద్వారా. అందుకనే వైష్ణవులకి ఈ ప్రబంధాలు నిత్యానుసంధేయాలన్నమాట. నాలాయిర ప్రబంధాలంటే భగవంతుని యొక్క నిర్హేతుక జాయమాన కటాక్షలబ్ధ దివ్య జ్ఞానంతో అనుగ్రహించిన ప్రబంధాలు కాబట్టే మనకి నిత్యం అనుసంధేయాలన్నమాట. ఇలా వచ్చిన ఆళ్వార్లలో నాలుగవ వారు తిరువ తిరుమజిసై ఆళ్వార్లు అన్నమాట. వీరు భగవంతుని యొక్క సుదర్శనాంశతోటి ఈ లోకంలోకి అవతరించారు. అందుకే మంచి పవర్ఫుల్ అన్నమాట. వీరి ఆచార్యులు పేయాళ్వార్లు. వీరికి ఇద్దరు శిష్యులు కూడా ఉన్నారు. కణికಣ್ಣన్, దృఢవ్రతులు అనే ఇద్దరు శిష్యులు అన్నమాట ఈయనకి. వీరు నాన్ముఖం తిరువందాది, తిరుచందవిరుత్తం అనే రెండు రెండు ప్రబంధాలని మనకు అందించారనమాట. కృష్ణుళ్ళ ఈయన కూడా ఒక చోట పుట్టి మరొక చోట పెరిగారట. ఎలాగంటే భార్గవ ఋషికి సంతానంగా పుట్టి మేదరి కులంలో పెరిగారట. అసలు ఈయన పుట్టిన మహి తిరుమత్స్య అనే ప్రాంతం చాలా గొప్పదట. ఎందుకు గొప్పది అంటే ఋషులందరూ కూడా తాము నిత్యం ఉండడానికి ఒక ప్రదేశాన్ని చూపించమని బ్రహ్మ దగ్గరికి వెళ్ళి అడిగితే, బ్రహ్మ భూమినంతా ఒక పక్క పెట్టి ఈ తిరుమత్స్య అనే ప్రాంతాన్ని ఒక పక్క పెడితే భూమి ఉన్న ప్రాంతమే తేలికైపోయిందట. ఈ తిరుమత్స్య బరువు అయిందంట. అందుకని ఇది చాలా సారవంతమైన ప్రదేశం అని చెప్పి ఋషులకి చూపించాడట బ్రహ్మ. అప్పుడు ఋషులు ఇక్కడ నిత్య నివాసం ఏర్పాటు చేసుకున్నారట. ఆ ప్రదేశంలో భార్గవ ఋషికి ఈయన సంతానంగా అవతరించారు. అయితే ఆయన దగ్గర ఉండకుండా మేదరి ఒక మేదరి ఈయన తీసుకువెళ్ళి పెంచుకున్నారట. అయితే తీసుకువెళ్ళిన ఆయన తీసుకువెళ్ళిన తల్లికి చనులు చేపుకొచ్చి పాలు పట్టించినా కూడా ఈయన పట్ తీసుకోలేదట, ఆహారాన్ని ఏమీ తీసుకోలేదట. కానీ దినదినం ప్ర ప్రకాశంగా ప్రకాశవంతంగా పెరుగుతున్నారట ఈయన. ఈ విషయాన్ని తెలిసి ఒక వృద్ధ దంపతులు ఈయన దగ్గరికి వచ్చి స్వచ్ఛమైన ఆవు పాలను కా కాచి ఈయనకి సమర్పించేవారట. తీసుకోండి స్వామి, తీసుకోండి స్వామి, తీసుకోండి స్వామి అని బతిమాలేవారట. బతిమాలితే సరే అని చెప్పి ఆ పాలను తీసుకుంటూ ఉండేవారట. కొంతకాలం అయిన తర్వాత ఆ పాలలో కొంచెం పాలను మిగిల్చి ఆ వృద్ధ దంపతులకు ఇచ్చారట ఈయన. ఇస్ ఇస్తే ఆ పాలను తాగాక వాళ్ళకి వృద్ధాప్యం పోయి యవ్వనం వచ్చి వాళ్ళకి ఒక బాబు పుట్టాడట. ఆయన పేరు కణికಣ್ಣన్. ఆయన అస్సలు వదిలేవారు కాదట ఈయన్ని. అయితే అక్కడ తిరుమడిశై ఆళ్వార్లు ఏడు సంవత్సరాలే ఉన్నారట. తర్వాత జగత్కారణ వస్తువేది అనే విషయాన్ని తెలుసుకుందామని ఈయన అనేక మతాల్లో ప్రవేశించారట. ఒక్కొక్క మతంలోకి వెళ్ళడం, ఆ మతంలో చెప్పిన విషయాలన్నిటినీ పాటించడం, ఆ మతం ఏం చెప్తుందో తెలుసుకోవటం. ఈ ఈ ఈ మతం జగత్కారణ వస్తువుని చెప్పలేదు, ఇంకో మతంలోకి వెళ్దాం అని చెప్పి ఇంకో మతంలోకి వెళ్ళారట. ఆ మతంలో చెప్పిన విషయాలన్నీ పాటిస్తూ మళ్ళీ ఇందులో ఏమైనా ఏం తెలియజేశారో అని తెలుసుకోవడం. తెలుసుకుంటే ఓహో ఇందులో కూడా జగత్కారణ వస్తువు చెప్పలేదు అని చెప్పి మరో మతంలోకి, అలాగా ఎన్ని మతాల్లోకి ప్రవేశించారంటే ఈయన సాఖ్య, ఉలూక్య, అక్షపాద, క్షపణ, కపిల, పతంజలి అని వేదము అంగీకరించలేదట ఈ మతాల్ని. ఆ మతాల్ని చూశారట. ఇక శైవ, మాయావాద, న్యాయ, వైశేషిక, భాట్ట, ప్రాభాకరాది వేదమునకు అపార్థం చెప్పు కుదృష్టి మతములందు ఈయన ప్రవేశించారట.
ఇలా ఏడు వందల సంవత్సరాలు ఎంతగా ఆ మతాల్లో చెప్పినట్లుగా ఆచరించినా కూడా ఈయనకి జగత్కారణ వస్తువేది అనేది కనిపించలేదట. అప్పుడు ఏం చేశారట, ఈ మతాలన్నింటినీ నెత్తి మీద పెట్టుకుని అలా గ్రామైక రాత్రంగా సంచరిస్తూ ఉండేవారట. అలా సంచరిస్తూ ఉంటే పేయాళ్వార్లని మనం చెప్పుకున్నాం కదా మనం, ఆయన చూశారట ఈయన్ని. చూసి ఓహో, ఈయన జగత్కారణ వస్తువు గురించి ఇలా సంచరిస్తున్నారు గ్రామైక రాత్రంగా అని గ్రహించి ఈయనకి ఎలాగైనా తెలియాలి విషయం అని ఆయన్ని కటాక్షించాలి అని అనుకున్నారట ఆయన. అనుకుని ఏం చేశారట, ఈయన వస్తూ ఉంటే ఒక ఎండిపోయిన చెట్టు, అంటే రోకలి, రోకలంటే ఎండిపోయిన చెట్టు కొమ్మే కదా, ఆ రోకలిని ఏం చేశారట, తిరగేసి పాతి దాంట్లో నీళ్లు పోస్తున్నారట. ఎలా పోస్తున్నారట, చిల్లు కుండతో తెచ్చి నీళ్లు పోస్తున్నారట. నీళ్లు పోస్తుంటే ఈయన చూశారట. ఎవరు, భక్తిసారులు అంటే తిరుమడిశై ఆళ్వార్లు అనమాట. చూసి, ఏంటి స్వామి పిచ్చివారులే వారే ఉన్నారు మీరు, రోకలే అసలు చిగురించదు, ఆ చిగురించిన దాన్ని మీరు తిరగేసి పాతి దానికి చిల్లుకుండతో నీళ్లు తెచ్చి పోస్తే ఎప్పుడు అది చిగురుస్తుంది? అదేమైనా చిగురుస్తుందా? అదేమైనా అంటే ఎందుకు చిగురించదు? మీ నెత్తి మీద ఉన్న గ్రంథాలు మిమ్మల్ని తరింపజేయగలిగింది ఈ రోకలు చిగురించదా? ఈ చిల్లుకుండలో నీళ్లు కాస్త మిగులవా? ఇది రో ఈ చెట్టు చిగర్చదా? ఇది కాయ కాయదా? ఆ పండు నేను నోట్లో వేసుకోకపోతానా అన్నారట ఆయన. ఆహా, ఈయన మహానుభావులు, నేను జగత్కారణ వస్తువు గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని ఈయనకి తెలిసింది, ఈయనే నన్ను రక్షించే స్వామి అని చెప్పి ఆయన పాదాల మీద పడి ఆయనకి శిష్యులయ్యారట ఈయన. పరుని యొక్క తత్వం గురించి ఉపదేశం చేయండి స్వామి అని ఆయన్ని ప్రార్థించారట. అప్పుడు పేయాళ్వార్లు వీరికి పంచ సంస్కారాలను చేసి మంత్ర మంత్రార్థాలని తెలియజేశారట. అంతేకాకుండా ఆ మంత్రంలో చెప్పిన విషయాన్ని, అంటే సర్వేశ్వరుని దివ్యాత్మ స్వరూపాన్ని, అంటే ఆ దివ్యాశ్రయానికి ఆశ్రయమైన జ్ఞాన శక్త్యాది కళ్యాణ గుణాలు, అంతేకాకుండా ఈ రెండిటికి ప్రకాశింపచేసే దివ్యమంగళ విగ్రహము, అంటే ఏదో ఒకటి ఉండాలి కదా, ఏమిటి ప్రకాశింపజేస్తుంది ఈ జ్ఞానశక్తి ఆది గుణాలని అంటే దివ్యమంగళ విగ్రహం ఎలా ఉంటుంది అది అంటే ఆ దివ్యమంగళ విగ్రహం యొక్క కిరీటాది నూపురాంతమగు దివ్యభూషణాలు, దివ్య ఆయుధాలు, లక్ష్మీ మొ మొదలైన మహిషీ వర్గము, అంతేకాకుండా ఆయనకుండే దివ్య పరిజన వర్గము, అంతేకాకుండా భోగ విభూతి అంటే ఈ లీలా విభూతి అనమాట. అంటే పరంపదానికి యువతలుండే భోగ విభూతిని, అంతే పరమపదాన్ని దర్శన సమాకారంగా తెలియచేశారట ఈయనకి. అంతేకాకుండా ప్రకృతి పురుష కాలాత్మమైన ఈ లీలా విభూతి యొక్క సృష్టి స్థితి సంహారాలను ఆయన ఎలా చేస్తాడు, అద్వారకంగా చేసే విధానాన్ని, సద్వారకంగా చేసే విధానాన్ని, ఇవన్నీ కూడా శ్రీమన్నారాయణుడు ఎలా చేస్తాడో ఇవన్నీ కూడా ఎక్కడ తెలియజేశారు అంటే వేదంలో తెలియజేశారు. ఇలా ఇవన్నీ తెలుసుకుని ఈయన ఏం చేశారంటే ఈ స్వామి, ఈ ఆళ్వార్లు జగత్కారణభూతుడైన వాణ్ణి సర్వాంతర్యామి అంటే అన్ని చోట్ల లోపల బయట వ్యాపించి ఉన్న ఈ పుండరీకాక్షుణ్ణి, జగన్నాథుణ్ణి అంటే జగత్తంతటికీ నాథుడైన వాణ్ణి, అంతేకాకుండా శ్రీయప్పతి అయిన వాణ్ణి హృదయంలో నిలుపుకుని అష్టాంగ యోగంలో ధ్యానిస్తూ ఏడు వందల సంవత్సరాలు గజేంద్ర సరస్సులో నా ఎక్కడ అంటే గజేంద్ర సరస్సు ఒడ్డున అంటే ఎక్కడ అది ఉంది అంటే తిరువల్లిక్కేణి అందు ఉన్నారట ఈ ఆళ్వార్లు. జై రామానుజ.